ఎడారి లాంటి వాతావరణం కరువు నేల అలాంటి చోట ప్రజలకు ఎన్నో కష్టాలు తాగడానికి సరైన నీరు దొరకడమే కనా కష్టం పైగా ఎండాకాలం అయితే ఆ అవస్థలు వర్ణనాతీతం పైనుంచి చినుకు పడదు భూమి నుంచి కూడా ఎంత తోడినా చుక్క రాదు అలాంటి చోట నివసిస్తున్న ప్రజల పాలిట భగవంతుడయ్యారు బాబా సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్ట్ ద్వారా నీటిని తరలించి వారి దాహార్తిని తీరుస్తున్నారు జిల్లా నీటి సమస్య గురించి పెద్దగా లేదు ఇక్కడ వాతావరణ కరువు తాండవిస్తుంటుంది జయసల్మీర్ తర్వాత అత్యంత దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటున్న ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజల దాహార్తిని తీర్చాలన్న లక్ష్యంతో ముందుకు సాగారు స్వర్గీయ సత్య సాయిబాబా దేశంలోనే అత్యల్ప వర్షపాతం నమోదు కావడం ఫొరాయిడ్ ప్రభావంతో అంగవైకలి బారిన పట్టం ప్రజలు కనీసం తాగునీటికి నోచుకోకపోవడం వంటి ఘటనలు సత్యసాయిని సాయిని కలిచివేశాయి దుర్భర పరిస్థితుల నుంచి వాటిని బయటపడేసేందుకు స్వచ్ఛమైన తాగునీటిని అందించాలని నిర్ణయించుకున్నారు జిల్లాలో శ్రీ భగవాన్ సత్యసాయి బాబా చేయుతతో శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మూడు వందల ఎనభై కోట్ల రూపాయలతో నిర్మించిన తాగునీటి పథకం వల్ల ఎన్ని గ్రామాల ప్రజలు తాగునీటికి నోచుకుంటున్నారా అన్న అంశాలను పరిశీలించాం కరువు సీమకు తాగునీరు అందించేందుకు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మూడు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఓ భారీ తాగునీటి పథకానికి శ్రీకారం చుట్టారు ఈ బృహత్తర పథకానికి అవసరమైన భూమిని ఈహరావు చేతుల మీదుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పద్దెనిమిదిన పనులను ప్రారంభించారు ఏడు వందల యాభై రెండు గ్రామాలకు తాగునీటిని అందించే ఈ పథకం నిర్మాణ బాధ్యతలను అప్పట్లో ఎల్ అండ్ సంస్థకు అప్పగించారు పథకానికి అవసరమైన నీటిని తుంగభద్ర హై లెవెల్ కాలువతో పాటు పెన్నా నది చిత్ర ప్రాజెక్టుల నుంచి తీసుకుని ఏడు వందల యాభై రెండు గ్రామాలకు సరఫరా చేస్తున్నారు ఈ గ్రామంలో పుట్టపర్తి సాయిబాబా సేవల కోసం చేసిన మంచినీటి పథకాన్ని ఏ ఒక్క రాజకీయ నాయకులుగానే చేయలేదు ఏ ప్రభుత్వంలో చేయలేదు కానీ చేసిన దాన్ని ట్రస్ట్ నంబర్ వన్ గా ఉంది కొన్ని విలేజ్లు చాలా విలేజ్ అంటే చాలా ఇక్కడ ఈ కొనుగోలు ఉన్న దాంట్లో వచ్చేసి పదకొండు పల్లెలకు కానీ మంచినీటి పథకం మంచిగానే ఉంది ఇప్పుడు ఆ ఉన్న వ్యవస్థ చాలా గుబ్బు పట్టింది ఇక్కడ సబ్సిడెంట్ వాటర్ ఈ మా కొనకొండ గ్రామంలో మేము ఉన్నాం కాబట్టి మళ్ళీ మిగిలిన పల్లెలు కానీ అది పదకొండు పల్లెలకు వడ్డీ రిజర్వారు ఆయన ఆడగానే మంచి నీళ్ళు పడుతుంది అని సూపర్ గా ఉంది అది మంచిగా జరుగుతుంది మా ఊరి గ్రామానికే కాక దగ్గర దగ్గర ముప్పై నలభై పల్లెలకి నీళ్లు సాయం చేసి చాలా మంచి పేరు అంత తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆయన చాలా మంచి పనులు చేశాడు పాపం ందు మా ఊర్లో నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడే వాళ్ళము ఇప్పుడు చాలా బాగా ప్రతి ఇంటికి నీళ్లు వస్తున్నాయి చాలా బాగా సౌకర్యం ఉంది ఆయన చేసిన పని సామాన్యమైనది కాదు గవర్నమెంట్ చేయలేనటువంటి పని కూడా చేశాడు పాపము మహానుభావుడు ఈ నీళ్లు కూడా త్రీ మున్నూట అరవై ఐదు రోజులు వస్తున్నాయి ఎప్పుడు మధ్యలో బ్రేక్ చేయడం లేదు చాలా బాగా చేస్తున్నాడు ఆయన్ని తలుచుకొని తినం లేదు మాట వెళ్తే సాయిబాబా నీళ్లు వచ్చినాయా సాలి నీళ్లు నీళ్ళు వచ్చినాయని మాట మాట్లాడుతున్నాము ఆయన చాలా మా ప్రతి పల్లెటూరుకి నీళ్లు సాయం చేశారు చిత్రవతి పెన్న అహోబిలం ప్రాజెక్టుల నుంచి నీటిని తరలించేందుకు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల అరవై కిలోమీటర్ల మేర ఆయా గ్రామాలను కలుపుతూ పైప్ లైన్లను నిర్మించారు ప్రధాన పైప్ లైన్ల నుంచి రెండు వేల ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవున తాగునీటి సరఫరా కోసం చిన్న పైప్ లైన్లు ఏర్పాటు చేశారు రెండు వందల డెబ్బై నాలుగు వాటర్ ట్యాంక్లను నిర్మించారు మరో నూట అరవై ఐదు సంప్లను నిర్మించారు మొత్తము ఏడు వందల యాభై రెండు గ్రామాలకు అరవై రెండు పంపింగ్ స్టేషన్లు నిర్మించి నీటిని అందిస్తున్నారు సత్యసాయిబాబా తలపెట్టిన పథకం సుమారు పదిహేడు లక్షల మంది ప్రజల తాగునీటి అవసరాలను తీర్చుతోంది పెన్న అహోబిలం ప్రాజెక్టు నుంచి ఆత్మకూరు స్కీమ్ ద్వారా రాప్తాడు నియోజకవర్గంలో యాభై నాలుగు గ్రామాలు చిన్నకోట్ల కదిరి స్కీమ్ ద్వారా ధర్మవరం కదరి పుట్టపర్తి గ్రామాలకు తాగునీటి సరఫరా నుంచి మా మండలంలో ఇరవై మంచి మంచినీరు ప్రజలకు అందించబడుతున్నది ఫిల్టర్ చేసి హెచ్ఎల్సి కాలువ నుంచి సమ్మర్ స్టోరేజ్ నుంచి ఫిల్ చేసుకొని సంవత్సరం అంతా ఫుల్ అయ్యే నీళ్ళు ఫుల్ చేసుకొని మిగతా పల్లెల మంచి మంచినీటిని ఫిల్టర్ చేసి గ్రామాలకి సరఫరా చేస్తున్నాము మైక్రో ఫిల్టర్ కూడా ఈ ఈ మధ్యన ఆరు నెలల కిందట ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు మంచి ఫిల్టర్ ఫిల్టర్గా బాగా ఫుల్ అయిపోతున్నాయి మంచి నీళ్లు కానీ ప్రజలకి నిరంతరంగా ఇస్తున్నాము విద్యుత్ అంతరాయం అంటే ఏమి మాకు కూడా ప్రభుత్వం సహకరించి జీతాలు నెల నెల వచ్చేటట్లు చేయాలని మేము కోరుతున్నాం సత్యసాయి తాగునీటి స్కీమ్ నిర్వహణ కోసం ఇరవై సంవత్సరాలుగా ఐదు వందల అరవై మంది కాంట్రాక్ట్ సిబ్బంది నిరంతరం పనిచేస్తున్నారు ఈ ఆర్థిక సంవత్సరానికి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పేరిట నూట పది కోట్లను ఏపీ ప్రభుత్వం మంజూరు చేసింది సత్యసాయి వల్ల కలిగిన మేలును ప్రజలు నిత్యం గుర్తు చేసుకుంటూనే ఉంటారు శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మించిన తాగునీటి పథకం వలన ఇవాళ అనంతపురం జిల్లాలో మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన తాగునీరు సరఫరా అవుతుందని ఈ తాగునీటిని సరఫరా చేసిన ఘనత కూడా శ్రీ భగవాన్ సత్యసాయి బాబాకే దక్కుతుందని అనంతపురం జిల్లా ప్రజలు భావిస్తున్నారు కొనగళ్ల నుంచి బి శ్రీనివాస్ సీనియర్ స్పెషల్ కరస్పాండెంట్ వైఖటి